మెరుగైన పంట ఉత్పత్తి కోసం రైతు వ్యవసాయం ప్రారంభం నుండి చివరి వరకు ఎంతో కుతూహలంతో పనిచేస్తాడు. అందువలన తన కుటుంబం మరియు దేశాన్ని సంపద మరియు ఆనందాల రంగులతో నింపుతాడు. రైతుల పంట అభివృద్ధి యొక్క వివిధ దశలలో ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాలి. వాటిలో లార్వాలు పంటను అత్యధికంగా నాశనం చేస్తాయి మరియు రైతుల ఆశలను రంగుల విహీనం చేస్తుంది. ఇప్పుడు ఆనందం మరియు సుసంపన్నతల యొక్క కొత్త రంగులు చేర్చడానికి సమయం వచ్చింది. సుమిటోమో కెమికల్ ఇండియా లిమిటెడ్ వ్యవసాయ ప్రపంచంలో ప్రముఖ కంపెనీ తెచ్చింది అద్వికా రెట్టింపు శక్తితో కీటకం యొక్క అన్ని దశలపై శీఘ్ర మరియు దీర్ఘకాల నియంత్రణ మీ శ్రమను విజయవంతం చేస్తుంది మరియు ఆనందాల కొత్త రంగులను చేరుస్తుంది. అద్వికా విజయం యొక్క రంగులను అద్దండి. అద్వికా రెండు అమోఘమైన రసాయనాల విలక్షణమైన వ్యవస్థతో లక్ష్యభరితమైన కీటకాల యొక్క కండరాలు మరియు నాడీ వ్యవస్థపై సమర్థవంతంగా ప్రభావం చూపిస్తోంది. ఈ రెట్టింపు దాడి కీటకాల యొక్క హాని కలుగజేసే ప్రక్రియను ఆపేస్తాయి మరియు పక్షవాతానికి గురైన కీటకాలు అంతిమంగా చనిపోతాయి. అద్విక స్పర్శ మరియు అంతర్వాహిక చర్య విధానం ద్వారా మొక్క యొక్క ప్రతి భాగానికి వ్యాపించి మెరుగైన పంట రక్షణను అందిస్తోంది. అద్విక స్పర్శ మరియు ఆహారం ద్వారా కీటకం శరీరంలోకి ప్రవేశిస్తోంది మరియు వెంటనే పనిచేయడం ప్రారంభిస్తోంది. అద్విక కీటకం యొక్క అన్ని దశల లార్వాలు, రెక్కల పురుగు మరియు గ్రుడ్డు దశలపై సమర్థవంతంగా ప్రభావం చూపి దీర్ఘకాల నియంత్రణను అందిస్తుంది. అద్వికాకు ఉన్న విలక్షణమైన జెడ్సీ సూత్రీకరణ ఉష్ణోగ్రత, పీహెచ్ విలువ యూవీ లైట్లో హెచ్చుతగ్గుల వంటి వ్యతిరేక పరిస్థితుల్లో కూడా స్థిరంగా ఉంటుంది మరియు దీర్ఘకాలం చురుకైన రక్షణను నిర్ధారిస్తోంది. సుమిటోమో కెమికల్ ఇండియా లిమిటెడ్ వారి బహుముఖ పరిష్కారం అద్వికా వివిధ పంటలైన మిర్చి, బెండ, సోయాబీన్, కంది, మినుములు, వరి, ప్రత్తి, వేరుశెనగ మొదలైన వివిధ రకాల పంటల్లో ప్రభావవంతంగా కీటకాలను నియంత్రించడానికి ఉత్తమమైన పరిష్కారం. వేగంగా మరియు దీర్ఘకాలం నియంత్రిస్తోంది. కీటకం యొక్క ప్రతి దశపై ప్రభావం చూపిస్తోంది మరియు మెరుగైన స్థిరత్వం అద్వికాను మీ నిజమైన భాగస్వామిని చేస్తుంది.